శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము నవమ స్తబకము శ్లోకము తాత్పర్యము 10 నుంచి 17 వరకు. శ్లోకం 10. అనవద్యకండమాలా ముక్తావళీ కిరణ నివహస హవాసి హరదాయితాదరహాసో హరతు మమాశేషమజ్ఞానం. తాత్పర్యము: అకళంకమైన కంఠహారమునందలి ముత్యముల కాంతితో చెలిమిచేయు పార్వతీ మందహాసము నా సమస్తమైన అజ్ఞానమును నశింపుచేయుగాక. శ్లోకం 11. కింగివజ్ఞదస్య ఉత్తమ ఇలాధరాధీశన్నందీనిహాసః పూర్ణం కరోతు మానసమఖిలాశం సర్వమస్మాకం. తాత్పర్యము: జ్ఞ అను సంయుక్తాక్షరమునందు కనిపించు జ్ఞ అను వర్ణము వలె ఉత్తమమైన పార్వతీదేవి నవ్వు మన మనోగతమైన కోరికలన్నిటినీ నెరవేర్చుగాక. ఇక్కడ జకార ఇకారముల సంయోగం వలన జ్ఞ ఏర్పడును. శ్లోకం 12. అలోకమాత్రతో యః శంకరమసమాస్త్రకింజరం చక్రే అల్పోప్యనల్పకర్మాసో నః పాతు సశివాయాః. తాత్పర్యము: ఉమాదేవి నవ్వు అల్పమైనను దర్శనము మాత్రము చేత శంకరుని కామకింకరుని గావించి అనల్ప కార్య సాధకమైనది. అట్టి ఆ దేవి నవ్వు మనల్ని కాపాడుగాక. శ్లోకం 13. స్మరమతరతం ఈశం యః కరోతి భావప్రసజ్ఞ చాతుర్యా ద్విజగరపురణస్మృతో వ్యాత్ సశివాహ సప్రవక్తానః. తాత్పర్యము: ప్రవచనకర్త తన అభిప్రాయ ప్రకటన ప్రావీణ్యముతో బ్రాహ్మణ బృందముచే పూజింపబడు విధముగా ఉమా మందహాసము దంత పంక్తి పురస్కృతమై పరమశివుని కామతంత్ర పరతంత్రుని గావించినది. అటువంటి ఆమె ఆ మందహాసము మనల్ని రక్షించుగాక. శ్లోకం 14. రథవాససారథి మాం శరీకరైః పాతు పార్వతీయా సహ పాపకదృశం జగీశోః పంచవృషత్తస్య సేనానీః.
తాత్పర్యము: అగ్నిలోచనుడగు పరమశివుని జయింపగోరి మన్మథునకు పార్వతీహాసము సేనాపతి అయినది. ఆ సేనాపతికి రథము దేవి అధరము, అధరకాంతులు బాణములైనవి. అట్టి పార్వతీహాసము నన్ను కాపాడుగాక. శ్లోకం 15. శివహృదయ మర్మభేదిస్మితం తదద్రీశ్యవంశముక్తాయాః దశదినధుతి ద్విగుణతి శ్రీకం శోకం ధనోతు మమ. తాత్పర్యము: శివుని హృదయపు మర్మస్థానమును భేదించునది నీవు దంతకాంతులచే రెట్టింపున శోభగలిదీనగు ఉమాదేవి హాసము నా శోకమును నశింపుచేయుగాక. శ్లోకం 16. బ్రహ్మాండరగ్నభాజో నట్యాః శివసూత్రధార సహచర్యాః శ్రీవర్ధనోనులేపో ముఖస్యాసః పునా తస్మాన్. తాత్పర్యము: బ్రహ్మాండము రంగస్థలము, అందు శివుడు సూత్రధారుడు, ఆయనకు సహచరైన నటి ఉమాదేవి. ఆమె ముఖహాసము నటి అయిన ఆమె ముఖమునకు శోభను పెంపొందించు రంజన ద్రవ్య విశేషమైనది. అట్టి ఉమాముఖహాసము జీవులైన మనలను పవిత్రులను గావించుగాక. శ్లోకం 17. అధర ప్రవాల శయనే నాసాభరణ ప్రభా విలాసిన్యా రమమాణోహర రమణీయ హాసయువా హారతు నః శోకం. తాత్పర్యము: అధరమను చిగురుపాన్పు మీద ముక్కర కాంతియును విలాసవతితో క్రీడించుచున్న పార్వతి నవ్వు అనిడి పడుచువాడు మన శోకమును పోగొట్టుగాక. ఇది తృతీయ శతకము నవమ స్తవకము శ్లోకము తాత్పర్యము 10 నుంచి 17 వరకు సశేషం.